Sir.
Congratulations Vishnu, you did a wonderful job. చాలా మంచి ప్రోగ్రామ్ చూశాను ఇవాళ. అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళ కోసం ఓ ప్రోగ్రామ్ ఇవ్వచ్చుగా, నేను ఏర్పాటు చేస్తాను.
తప్పకుండా, అలాగే sir.
Thank you.
Sir.
Yes,
అమెరికాని ఆఫ్రికాని పైలే ఉద్యోగం పూచో.
arrangements అటు and I don't want anyone to wait in the lodge.
అన్ని ఒకే రోజు అడిగితే అడుగుతున్నట్టుంటుంది. రోజుకు ఒక్కొక్కటి అడుగుదాం. okay
Okay, and అన్ని విఐపీస్ అందరూ వచ్చారుగా?
వచ్చారు సార్.
Yeah.
Excuse sir, అర్జెంటుగా ఒక ఫోన్ చేయాలి, మీ phone.
Oh sure, please
Thank you.
just come with me. Sorry
Sure sir.
ఈ రోజన్నా వాడి పేజర్లో ఉన్న లవర్ గురించి మనం తెలుసుకోవాలరా.
ఏం బాబు, ఫోన్ దొరకలేదా?
లేదండి.
పైన మా అమ్మగారు మాట్లాడుతున్నట్టున్నారు, అక్కడ ఇంకో ఫోన్ ఉంది, వెళ్ళి మాట్లాడుకోండి.
అలాగే.
హలో సంధ్యనే.
హలో సంధ్య,
మూడు గంటల నుంచి పేజరిస్తున్నాను, ఏమైపోయావు? రెస్పాన్సే లేదు.
అదే అర్జెంట్ పని ఉంటేను.
ఓహో, ఏమిటంత కొంప మునిగిపోయే అర్జెంటు?
అర్జెంట్ పని అంటే
Sandhya, మాట్లాడుతున్నావా? I'm sorry, I hope I'm not disturbing you.
It's okay. Rama Rama Rama, ఎందుకు ఏడుస్తున్నా? ఏ, నీ ఫోన్ కోసం ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా? ఇక్కడ నాకు పిచ్చెక్కేలా ఉంది. అసలు నువ్వు ఉన్నావో తెలీదు, ఊరెళ్ళావో తెలీదు, పేజర్ పారేసుకున్నావో తెలీదు. నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి అసలు ఏమిటి నీ ఉద్దేశం?
సంధ్య, నిన్ను చూడకుండా నాకు పిచ్చిగానే ఉంది. కానీ
ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి పారిపోయి నీ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుందామా అని.
సంధ్య, అది కాదు, నేను
ఇంతకీ నీ సంగతి ఏంటో గాని నాకు మాత్రం కాళ్ళు చేతులు విరిచేసి జైల్లో వేసినట్టుంది. Hello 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 hello
అసలు నువ్వు మనిషివేనారా? అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేస్తావా? ఛీ!
పైగా ఓ బిడ్డకి తల్లి నిన్ను స్నేహితులు చెప్పాలని మాకు సిగ్గా ఉందిరా. చిచి!
అక్కకి చెల్లికి అందరికీ లైన్ వేస్తాయి. నువ్వు మనిషి ఉన్నాయి మనిషి లేదు జానవరు ఉంటాయి. రై, మేము బతకడం కోసం పైకి రావడం కోసం చిల్లర పని చేశాం కానీ ఎవరికి అన్యాయం చేయలేదు, ద్రోహం చేయలేదు. అరే భాయ్, వాడికి తిట్టిన ఫైదా ఉంది? అది ఉందే భవానీ ప్రసాద్ కి పెళ్ళం. వారే వా, ఏక్ నంబర్ కిలాడి ఉన్నాయి. పొద్దునేమో మొగుడు కాళ్ళకి దండం పెడతాయి, రాత్రి అయితే ప్రియ పక్కలో పడుకుంటాయి.
రాయ్ తప్పురా, నన్నేమన్నానండి, కానీ సంధ్యని మాత్రం ఏమనొద్దు.
అబ్బా, ఆవిడ పెద్ద సతీ సావిత్రిను, మీరిద్దరు లైలా మజ్నులు. ఆ అమ్మాయి సంకలో పిల్లని ఎత్తుకుని మొగుని మేనేజ్ చేసింది. రేపో మాపో నీ నెత్తి మీద టోపీ పెట్టి మూడవరితో సెటిల్ అయిపోతుంది. ఇలాంటి వాళ్ళని మా లైఫ్ లో ఇంతమందిని చూసామా?
రే, ఇప్పటి వరకు అనుమానించిన అవమానించిన సహించాను, ఇక నిజం చెప్పక తప్పదు. భవానీ ప్రసాద్ సంధ్య భర్త కాడు, ఆ బిడ్డ సంధ్య బిడ్డ కాదు, సంధ్య నా ప్రియురాలు కాదు, సంధ్య సత్యప్రియురాలు.
మీ అబ్బాయితోనా? అంత సీన్ లేదు.
అమ్మయ్యా, రక్షించావు. Thank you Sandhya.
మా అబ్బాయికి ఏం తక్కువ?
ఒకటా రెండా, చాలా తక్కువలున్నాయి. మీ అబ్బాయి కాబట్టి కవర్ చేసుకుంటున్నాను. అందం యావరేజ్, వయసు above average, brain below average, income nil.
అంటే
ఏం లేదత్తయ్య, మీ అబ్బాయి ఏమో మెడికల్ రిప్రజెంటేటివ్, టై ఒకటి కట్టుకుని బ్యాగ్ ఒకటి పట్టుకుని ఊర్ల వెంట తిరుగుతుంటాడు. నేనేమో రాత్రి పగలు కంప్యూటర్ కంటుకుపోయినా మూడు నాలుగు వేల కంటే ఎక్కువ జీతం రాదు. మా ఇద్దరికీ వచ్చే పదివేల జీతంతో ఈ రోజుల్లో కాపురం ఎలా చేస్తాం?
ఓ పని చెయ్యి, నువ్వు ఏ మినిస్టర్నో గుండానో పెళ్లి చేసుకో, నేనెవరో ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని ఇలా ఉప్మా వండించుకుని హాయిగా తింటూ ఎంజాయ్ చేస్తాను.
బీ సీరియస్ సత్యా, మనం బ్యాంకు నుంచి లోన్ తీసుకుని ఓ ఫార్మసీ పెడదాం, ఆ తర్వాతే పెళ్లి.
ఏ పెళ్లి చేసుకున్నాక పెట్టచ్చుగా ఫార్మసీ.
మీ మగాళ్ళ సంగతి నాకు తెలీదా? పెళ్ళైన తర్వాత ఫార్మసీ కాదు దుకాణమే. పెళ్ళయ్యేంత వరకు కొంగు పట్టుకుని తిరుగుతారు, ఆ తర్వాత వేవిళ్ళు, పిల్లలు, ఉయ్యాళ్ళు, అంతే.
ఆహా, ఎంత బాగుందో ఐడియా.
ఏ ఐడియా?
అదే పిల్లలు.
ఏంటేంటేంటేంటి పిల్లలా?
ఏ అమ్మ చూడమ్మా కొడుతుంది.
పోన్లేరా, మన పిల్లేగా.
ఆహా, నేను నీ పిల్లనిగా.
ఏంటిది చిన్నపిల్లలాగా? ఒరే సత్య.
So shock. అమ్మా, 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 ఏమైందమ్మా?
అత్తయ్య, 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 అత్తయ్య.
అమ్మా, మా అమ్మ పరిస్థితి ఎలా ఉంది డాక్టర్?
కూర్చోండి.
సెట్.
మీ అమ్మగారికి అథెరోస్క్లెరోసిస్ అంటే గుండెకి రక్తం సప్లై చేసే మార్గంలో కొలెస్ట్రాల్ అడ్డుపడుతుంది. దాన్ని క్లియర్ చేయాలి, లేదా బైపాస్ సర్జరీ చేయాలి. బైపాస్ సర్జరీకి అయితే సుమారు మూడు లక్షల వరకు అవుతుంది.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మకి క్యూర్ అయితే చాలు.
Don't worry, everything will be all right.
Thank you doctor. Come on,
Satya, ఇప్పుడు అంత డబ్బు ఎలా ఏర్పాటు చేయగలవు?
నువ్వు అమ్మ దగ్గర ఉండు, నేను ఏదో విధంగా డబ్బు అరేంజ్ చేస్తాను. Take care.
వెళ్ళు.
డాక్టర్, chairman గారు మదర్ అడ్మిట్ అయ్యారు.
Yes
Very urgent sir.
sister, నేను మళ్ళీ వస్తాను.
Okay sir.
Sir, doctor, doctor, పేషెంట్ని చెక్ చేస్తూ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నారేంటి?
వస్తానమ్మా. అవతల పేషెంట్ విఐపి, ఇమీడియట్గా అటెండ్ కావాలి.
ఏంటి డాక్టర్ అంత అన్యాయంగా మాట్లాడుతున్నారు? చావు బతుకులో ఉన్న పేషెంట్ మధ్యలో వదిలేసి వీఐపీ అంటూ వెళ్తారేంటి? వీఐపీలు తప్ప మామూలు వాళ్ళు మనుషులు కారా?
మేడం, అవతల పేషెంట్ ఎవరో తెలుసా? ఈ హాస్పిటల్ కట్టించిన చైర్మన్ కి తల్లి గారు.
ఎవరైతే మాకేమిటండి, మీ నిర్లక్ష్యం వల్ల ఆవిడకి ఏమైనా అయితే?
ఓ పని చేయమ్మా, వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళు.
I will talk to you later. What is the matter?
Nothing sir, she unnecessarily exciting.
Sir, sir, నా పేరు సంధ్య. మీ వసుంధర గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో కంప్యూటర్ సెక్షన్లో పనిచేస్తున్నాను.
Oh, I see.
Patient మాకు కావాల్సిన వారు హార్ట్ ప్రాబ్లమ్ అని చెక్ చేస్తుండగా వీఐపీ వచ్చారంటూ మధ్యలో వదిలేసి వచ్చేసారు సార్. అదేమిటని అడిగితే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటున్నారు సార్.
Doctor, is that true?
లేదు సార్, నేను
ప్లీజ్ డాక్టర్, ప్లీజ్. ఎవరండి విఐపి? ఎవరా విఐపి? జబ్బుతో మన దగ్గర వచ్చిన ప్రతి మనిషి మనకి విఐపియే. ఇక్కడ విఐపి అంటే వెరీ ఇల్ పర్సన్ అని అర్థం, వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అని కాదు. Wait wait ప్లీజ్.
sir, అది
ఇక్కడ నా కుటుంబం నీ కుటుంబం అని ప్రయారిటీ ఉండకూడదు. మీరందరూ డ్యూటీ వదిలేసి నా తల్లి కోసం రావడం నాకు చాలా అన్నీసీగా ఉంది. Please doctor, go and attend her.
Sorry sir.
Thank you very much. I'm sorry madam, వాళ్ళ తరఫున నేను సారీ చెప్తున్నాను. I'm sorry.
Sir.
Yes, ఇంకేదైనా చెప్పాలా?
ఏం లేదు సార్, చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
పేషెంట్ నా కాబోయే అత్తగారు బైపాస్ సర్జరీ చేయాలి, మూడు లక్షలు ఖర్చు అవుతుందన్నారు. నేను నా would be just middle class వాళ్ళం. సడన్ గా అంత డబ్బు తేవాలంటే కష్టం కదా. మీ కంపెనీలో ఏదైనా లోన్ శాంక్షన్ చేస్తే నా మంత్లీ శాలరీలోంచి కట్ చేసుకునే ప్రొవిజన్ ఏదైనా.
అవన్నీ ఆఫీస్ వ్యవహారాలు. నేను చైర్మన్ అయినా డీటెయిల్స్ నాకు పెద్దగా తెలియవు.
సార్, నేను మీ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ సార్. మా కష్ట సుఖాలు మీరు పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు sir? Please consider me sir.
Okay okay okay, me feelings నాకు అర్థమైంది. ప్లీజ్ ఏడవకండి. I will definitely help you. Okay. Hello, administration office, I'm Bhavani Prasad speaking. New admission, cardiology department. Patient పేరేంటి?
Janaki.
Janaki. Operation కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి ఆ బిల్లు నా పర్సనల్ అకౌంట్లో వేయండి. Thank you. Is that okay for you?
Thank you sir.
ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకోండి ప్లీజ్.
సార్, డాక్టర్ గారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు అమ్మగారికి.
యా. ఓ.